కృష్ణమ్మ నడిబొడ్డున ఆ దుర్గమ్మ ఆశీస్సులతో విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న విజయవాడ గురించి పెద్దగా చెప్పక్కర్లేదు. విజయవాడ అంటే ఒక పేరు కాదు, అదొక చరిత్ర, ఒక వారసత్వ సంపద. ప్రతి ఒక్కరికి ఈ నగరం ఒక ఆశాకిరణం. చక్కని వారసత్వ సంస్కృతి సంప్రదాయాలకు నెలవు ఏది అంటే వినిపించే పేరు విజయవాడ. ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక గుండె చప్పుడు ఏది అంటే ప్రతి ఒక్కరూ చెప్పే ఒకే ఒక్క పేరు విజయవాడ. ఇక్కడ తయారయ్యే బొమ్మలు చెప్పే కథలు కూడా ఎన్నో. విజయవాడ అనగానే గుర్తొచ్చేది కళలు. అంతేకాదు, బెజవాడ వాసుల్లో సంప్రదాయం, సృజనాత్మకత రెండు సమానంగా ఉంటాయి. ఈ రోజున విజయవాడ అంటే కేవలం వారసత్వ సంపద మాత్రమే కాదు, భారతదేశంలో వేగంగా డెవలప్ అవుతోన్న సిటీస్లో మనమంతా గర్వంగా చెప్పుకునే ఒకే ఒక్క పేరు మన విజయవాడ మాత్రమే. విజయవాడ మట్టిలో అంతులేని శక్తి ఉంది. ఎదగడానికి రెక్కలనిచ్చే నగరం కూడా మన విజయవాడ. అవకాశాలకు ఆయువు పట్టు, నమ్మకానికి ఇదే పునాది మెట్టు మన విజయవాడ. విజయవాడ అంటే సెలబ్రేషన్స్ కి అడ్డా. విజయవాడను కొత్త పుంతలు తొక్కించడానికి విజయవాడ ప్రజలు తీసుకున్న మరో initiative Society for Vibrant Vijayawada. అమ్మవారి ఆశీస్సులతో ఈ దసరాను మరింత వైభవంగా జరపాలని అద్భుతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇకపై దక్షిణ భారతదేశంలో దసరా అనగానే మన విజయవాడ గుర్తొచ్చేలా కార్యక్రమాలు జరగబోతున్నాయి. విజయవాడ సౌత్ ఇండియాలోనే వెల్ కనెక్టెడ్ సిటీ, దేశంలోనే అతిపెద్ద రైల్వే జంక్షన్ కలిగిన నగరం, మన జాతీయ పతాక రూపకల్పన చోటు చేసుకున్న నగరం కూడా ఇదే విజయవాడ. సినిమా పరిశ్రమకు కేంద్ర బిందువైన నగరం, పత్రికా రంగానికి ప్రధాన కేంద్రంగా నిలిచిన నగరం, ప్రకృతి కొండల మధ్య కోలాహలంగా వెలిగే మన అందాల విజయవాడ. ప్రతి సంవత్సరం దసరా సందర్భంగా లక్షలాది మంది వచ్చే మన విజయవాడ ఈసారి సరికొత్త ముస్తాబుతో రూపుదిద్దుకొని ప్రపంచంలోనే అతిపెద్ద దసరా వేడుకల కేంద్రంగా మారబోతోంది. ప్రతి పండుగను ఒక వేడుకగా మార్చడమే ఈ విజన్ ఉద్దేశం. ప్రపంచం ఎదుట విజయవాడ పేరు మారుమోగేలా చేయడానికి మీ ముందుకొచ్చేసింది ఈ వేడుక. అదే విజయవాడ ఉత్సవ్. మీ ఊహకు అందని ఒక అద్భుతమైన కార్నివల్. గుర్తుపెట్టుకోండి, మీ మొబైల్ క్యాలెండర్లో డేట్స్ లాక్ చేసుకోండి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు లెవెన్ మ్యాజికల్ డేస్ ని సెలబ్రేట్ చేసుకోవడానికి మీరు కూడా వచ్చేయండి. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మీకు నచ్చే, మీరు మెచ్చే కచేరీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, స్టార్ నైట్స్ ఉండబోతున్నాయి. పున్నమి ఘాట్లో భక్తి పారవస్యపు కార్యక్రమాలతో పాటు అందరూ ఇష్టపడే డాన్స్ బ్యాలే, మ్యూజికల్ నైట్స్ ఉండబోతున్నాయి. ఇంకా ఈ కార్యక్రమాలకు టపాసుల వెలుగులు కూడా జతకడితే మరింత ఆనందం కదా. విజయవాడ ఎక్స్పో గ్రౌండ్స్, గొల్లపూడి. వ్యవసాయం, ఆహారం, పరిశ్రమలు, వినోదం అన్నీ కలగలిపిన మేళా కూడా జరగబోతోంది. నలభై ఐదు రోజుల పాటు అద్భుతమైన వినోదం పంచే కార్యక్రమాలు ఉంటాయి. అంతేకాకుండా Miss Vijayawada, Vijayawada Idol, helicopter rides, open air theatre shows, M G రోడ్లో కార్నివాల్ వాక్, ఇలా మరెన్నో కార్యక్రమాలు మిమ్మల్ని అలరించబోతున్నాయి. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు ఒక జ్ఞాపకంలా మీ మనసులో నిలిచిపోతుంది. ఆకాశాన్ని రంగులమయం చేసే డ్రోన్ షోస్, చీకటిని వెలుగులతో నింపే బాణాసంచా మెరుపులు, ఫుడ్ స్టాల్స్ తో పాటు ఇంటికి అవసరమయ్యే వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. పిల్లల కోసం ఫన్ రైడ్స్ మాత్రమే కాదు, మిమ్మల్ని ఫుల్ ఎంటర్టైన్ చేసే మ్యూజిక్ అండ్ డాన్స్ షోస్ కూడా. ఈ ఉత్సవాలతో విజయవాడ నగరం మెరిసిపోతుంది. ఇది కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, వారసత్వానికి పునాదిగా చరిత్రలో నిలిచిపోతుంది. వేడుకలకు రాజధాని విజయవాడ అనే బ్రాండ్ని సొంతం చేసుకోబోతోంది. దీంతో విజయవాడ గుండె చప్పుడు ప్రపంచం మొత్తం ప్రతిధ్వనించబోతోంది. ఇదే విజయవాడ ఉత్సవ్, ప్రపంచం ఎప్పటికీ మర్చిపోలేని ఒక నగరం, ఒక వేడుక.